శ్రావణి గారు, మున్నంవారిపాలెం, బాపట్ల జిల్లా వారి జత 2648 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో కొటారి వెంకట శ్యామ్ కుమార్ గారు, చెరుకుపల్లి వారి జత 2370 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో జొన్నల దిత్యారెడ్డి గారు, నిత్యశ్రీ రెడ్డి గారు, శాగంటిపాడు, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 2100 అడుగు దూరాన్ని లాగి ఆరవ స్థానంలోను, ఏడవ స్థానంలో డొక్కు గోపిరాజు గారు, అద్దేపల్లి, కంకణాల జాలయ్య గారు, రేపల్లి వారి జత 1922 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ స్థానంలో దాములూరి శ్రీనివాసరావు గారు, పొట్టిదెబ్బలంక వారి జత 1858 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఇప్పుడు ప్రదర్శనకు వస్తున్నటువంటి జత శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో KSR యాదవ్ బుల్స్ కొలుసు రఘురామ్ గారు, సువర్చల సమేత భక్తాంజనేయ స్వామి ఆశీస్సులతో జవ్వాజి నారాయణ ప్రసాద్ గారు, కొణతమాత్మకూరు, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. 13వ జతగా అద్దంకి నాంచారమ్మ తల్లి, బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో ఏమినేని వెంకటరమణరావు గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
వంశీ, వంశీ, సంగతిలో నువ్వేంటి? నేను ఎట్లేను, నువ్వు చేస్తలేదుగా, నువ్వు చేస్తలేదుగా. ఇప్పుడు ఎట్ట కలిసింది? మరి ఆ, ఆ. ఏ సంగతిలో? బాగానే ఉంది. ఏం చేస్తున్నా? పందానికి వచ్చా, పందానికి వచ్చా. ట్రాప్లో చక్రాలు పెట్టారు, ఇటు వచ్చా. కొల్లూరు దగ్గర ట్రాప్ లేదు. లేదు, బండి వేసుకెళ్ళి చూద్దాం. ఇంకా ఉండి 8 జతలు ఉన్నాయి. అవి ఎంతలోనే 1850 అడుగులు ఉన్నాయి. అంతే అండి, ఆయన పగలబెట్టండి.
పోతురాజు ఫస్ట్లో ఉండే పోతురాజు అని అంతలూరు, పెదపూడి. రెండేమో చినగంజి అని, చినగంజి. మూడేమో గార్లపాటి సీన్ అని. కిరణ్ రేపు. అది శ్రీకాంత్ ఇప్పుడు దోలిని. బోర్డుగా ఎలపడదా 1800 2100 దోలిని మాదోళ్ళు 2100కి వెళ్ళి గిత్తలో గిత్తలోని దాటేసినాయి. గిత్తలోని దాటి 150 దోలిని తెచ్చి. సుధాకర్ లేడు, సుధాకర్ బొన్ను కూడా అని, బొన్ను బొన్ను మా ఊరు శాఖ కుర్రోడు. ఇక్కడ ఇంకొక అతను బ్రాహ్మణ కుర్రోడు శరత్ అని. వాళ్ళు చచ్చింది అది కొత్తది మెలుపులు మెలుపులు వేసింది. కొన్నది కొన్నది. <laughs> ఆయమ్మ బడాయి కొత్త నా దిల్లు. అందుకే మేము మీ నాన్న రావద్దన్నాం.
మా నాన్న అప్పుడు దాన్ని వచ్చి ప్రాణం ఇచ్చిందట.
ఆ,
నాకు ఇంటికాడ రావట్లేదు, ఎప్పుడు ఏంటి ఎవరు అక్కడ రాదు.
ఆ.
ఏమన్నా బాబు నేను రానియా అంటారు.
నేను చెప్పే మొన్న మన పప్పుకు వచ్చిన రోజు వెళ్ళమాక బావా, వాడుకుంటున్నారు పాత కొట్టోళ్ళే ఇల్లు లేకుండా మాట్లాడతారు. వెళ్ళమాక మనకేం ఎట్టని వెళ్ళి బతకాలని అంత అవసరం ఉంది. ఇదని మనం ఇల్లుగా చూసిన ఇల్లుకి వెళ్ళొచ్చు. వెళ్ళమాక పిల్లోడు ఇట్టాగే ఒకసారి తీసుకెళ్ళి కనీసం భోజనం కాడ పెట్టలేదంట. పిల్లోడు బాధపడ్డాడు. వాడికి అవకాశం ఇచ్చి వెళ్ళమాక. వెళ్ళలే బావా వెళ్ళను రానన్నాడులే, వెళ్ళన్నాడుగా. ఆడమ్మ గాలి పడుతున్నాను నేను బంగారం అని గిట్టను చూస్తే పొలకాలోడి దగ్గర ఆడి దగ్గర మన స్టార్ ఉండదు. మన దొడ్డొక్కడ రాయింది అన్నాడు మొండ.
అప్పుడు అట్లా బాపట్ల వాడిని కొంటే మీ కాటూరు వాళ్ళకి పేరు తేలా, అట్టగా ఆడి చేతితో కొందామన్నా. అసలు మనం చూసే ఓ దారి, ఆడు వెళ్ళిందో దారి వెళ్ళేది. గిత్తకి అసలు ఏం లేదు గిత్త దగ్గర.
కళ్ళం సాంబశివారెడ్డి గారు, తోట్లవల్లూరు మండల ప్రజాపక్షుల వారిని, కళ్ళం కిరణ్ రెడ్డి గారిని వారి ఇరువురిని కూడా ఈ జత యజమానికి జ్ఞాపిక మరియు కిట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
చూశాను. సరే.
గౌరవ ఎంపీపీ గారికి.
చెప్పు. ఆహా, నీకు వినపడుతుంది. లైవ్ వస్తుందండి నీకు. ఎక్కడున్నావు నువ్వు? నీకెట్లా వస్తుంది ఫోను? లైవ్ లాగుతుందా? లైవ్ లాగుతుందా? ఎక్కడున్నావు మరి? నీకెట్లా వచ్చింది? మాకు భోజనం టికెట్ లేకుండా వెళ్ళిపోయింది. మరి ఉందా లేదా వెళ్ళిపోమా? భోజనం ఉందా వెళ్ళిపోమంటున్నావు? చెప్తాలేరా. ఎక్కడున్నావు? ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి. ఏంటి మీరేనా టికెట్ మాకు
డైరెక్ట్.
ఎక్కడ?
అదే
అవతల కేటగిరీలో ఆడిందే కానీ అది కదా, అవతలది కేటగిరీలో ఆడిండేదినా అది కదా.
భోజన టోకెన్స్ తీసుకోకపోతే మీ దగ్గర ఉన్నటువంటి రసీదు తీసుకొచ్చి సుధాకర్ దగ్గర టోకెన్స్ తీసుకొని భోజనం చేయాలి. 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. సైడ్ లైన్ దాటి బండి బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. జవాజి నారాయణ ప్రసాద్ గారు, కొణతమాత్మకూరు, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. కొలుసు రఘురామ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎక్కెళ్ళారు.
ఎడా ఉండగా ఆడెత్తుకెళ్ళింది నేను ఒకడుగా తాగాడా నా దగ్గర మంచి బట్టి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కొలుసు రఘురామ్ గారు, తెంపల్లి, జవాజి నారాయణ ప్రసాద్ గారు, కొణతమాత్మకూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా.
ఆడు మీ దగ్గర.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నారు. కొలుసు రఘురామ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. జవ్వాజి నారాయణ ప్రసాద్ గారు, కొణతమాత్మకూరు, నందిగాం మండలం, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మనుషులు దానా తాగుతుంది
ఎత్తపు మంచిది తెగ అవుతుంది.
మందు అయిపోయినా.
ఉంటే ఎత్తులు యాడ్ చేసేదే ఉంది, బయటికి వెళ్ళి బాటిల్ కొనుక్కోతాం. దాన్ని సంచి ఆడ పెట్టు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కొలుసు రఘురామ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. జవ్వాజి నారాయణ ప్రసాద్ గారు, కొణతమాత్మకూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దొరికింది మన దగ్గర లేవు, అయిపోయింది. నా దగ్గర ఎద్దుల వాళ్ళకే అవి 10 10 లెక్కేసి కరెక్ట్గా ఇచ్చాడు. ఎగస్ట్రా నాకు అలా అవి కూడా ఇచ్చేసి ఇంకా ఒకరికే ఇద్దరు రెండు కట్టలు ఉన్నాయి. ఆ రెండు కట్టలు ఇస్తే అయిపోద్ది. అది ఎవరో ఉండరు రాలే ఇంక ఎద్దుల వాళ్ళు, వాళ్ళిద్దరికి ఇస్తే అయిపోద్ది పని చేసి. మన దగ్గర ఉండవు పాము పిల్లలు.
నువ్వు అవసరం లేదు, సీజు దెబ్బకు మామూలుగా కొట్టడం.
ఏం వచ్చినాయి మరి అయ్యేలే, అయ్యేనా ఒకటేగా.
5 నిమిషంలో ఉన్నది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎవరి దగ్గర
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఎంత ఇచ్చాడో మరి వెళ్ళి
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఉండు ఏండా
సైడ్ లైన్ దాటి బండి బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. బండి మీద చేయాలి, బండి మీద చేయాలి.
ప్రసాద్ గారు ఎలపలు లాగమనా ఎలపలు పట్టి మన
గాలిమిషన్ పుట్లూరు హాయ్ అంజలి. నా
జవాజి నారాయణ ప్రసాద్ గారు, కొణతమాత్మకూరు. 4 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జవాజి నారాయణ ప్రసాద్ గారు, కొణతమాత్మకూరు, కొలుసు రఘురామ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లాండ్ ఆర్డర్ కాపాడటానికి వచ్చేసినటువంటి పోలీస్ శాఖ వారికి, హెడ్ కానిస్టేబుల్ గారికి ధన్యవాదములు. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. భోజన టోకెన్స్ తీసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలి. అక్కడ గ్లాసులు కానీ ఇస్తలు కానీ ఆ ట్రక్లో వేయాలి. ఎక్కడ పడితే అక్కడ వేయొద్దయ్యా.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 208 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఏడదాకా వస్తాయి లాగు, ఏడదాకా వస్తాయి.
30 సెకండ్లు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. 9 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని.
ఏంటని అమ్మ దొన్నపోతు మొహం.
సమయము పూర్తయినది.
సెకండ్లో మొదట్లో పడ్డాయిగా.
వచ్చలే 2 సెకండ్లకు వచ్చలే. 2 సెకండ్లకు వచ్చా.
రఘురాము గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. జవాజి నారాయణ ప్రసాద్ గారు, కొణతమాత్మకూరు, నందిగాం మండలం, ఎన్టీఆర్ వారి జత లాగిన దూరము 2708 అడుగుల 11 అంగుళములు. 2708 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రాని వాళ్ళని బండి రాని వాళ్ళని తోయండి.